జనసేన అధినేత pawan kalyan ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో గ్రీవెన్స్ సెల్కు ఒకే రోజు ఏకంగా 834 అర్జీలు వచ్చాయి. ఇటీవల పవన్ పిఠాపురం వచ్చినప్పుడు 2 వారాలకోసారి పిఠాపురంలో గ్రీవెన్స్ సెల్ ఉంటుందని తెలిపారు. దీంతో కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ ఆధ్వర్యంలో చంద్రబాబు సర్కార్ తీసుకొచ్చిన పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రసల్కు ప్రజల నుంచి అపూర్వ స్పందన వచ్చింది. గ్రీవెన్స్ వేదిక వద్ద భారీగా జనం రావడంతో అధికారులు వారి సమస్యలను స్వీకరించారు. పిఠాపురం మున్సిపాలిటీలో తాగునీరు, పారిశుద్ధ్యం, పెన్షన్ల పునరుద్ధరణపై టీడీపీ కౌన్సిలర్లు, మాజీ ఎమ్మెల్యే వర్మ కలెక్టర్కు వినతి పత్రాలు అందజేశారు.
మొన్న పెన్షన్ ఇచ్చిన రోజునే, ప్రారంభం రోజునే pawan kalyan గారు పిఠాపురానికి గ్రీవెన్స్ ప్రతి సోమవారం పెట్టాలని ఆల్టర్నేటివ్ మండే పెట్టారు. మొదటి సోమవారం జరుగుతుంది బ్రహ్మాండంగా. అంటే వినతలు, ఇబ్బందులు ఈ గత ప్రభుత్వంలో ఎన్ని ఉన్నాయన్నది ఇక్కడ జనాలు చూస్తే అర్థమవుతుంది. మరి కలెక్టర్ గారు కూడా ఓపికగా కూర్చున్నారు. నేను కూడా వెళ్ళాను. ఇక్కడ మత్స్యకారులకు సంబంధించిన బోట్లు ఏవైతే ఇరిగిపోయినాయో వాటి గురించి, సముద్రంలో చనిపోయిన వాళ్ళ గురించి, అన్నిటికంటే ముఖ్యంగా పీబీసీలో గుర్రపు డెక్క ఏదైతే ఉండిపోయిందో అటు బిక్కవేల నుంచి నీరు రావట్లేదు, ఆ డెక్క తీయించమని, పీబీసీ నీరు తక్షణం వదలమని. అదేవిధంగా ఏలేరు ప్రాజెక్ట్ సంబంధించి ఈవేళ నేను అక్కడికి వెళ్ళాను, నేను రామవరం వెళ్ళాను. పురుషోత్తపట్నం ఏదైతే ఉందో అది చంద్రబాబు నాయుడు గారు నా టికెట్ సమయంలో నేను పదవులు అడగలేదు చంద్రబాబు నాయుడు గారు, నేను అడిగింది పురుషోత్తపట్నం అడిగాను. అడిగిన దాని ప్రకారం ఎన్ని ఇబ్బందులు ఉన్నా పురుషోత్తపట్నాన్ని ప్రారంభించారు. ఆ నీరు కూడా ఏలేరులోకి పడుతుంది. ఈ గ్రీవెన్స్లో వచ్చిన పెన్షన్స్ కానీ ఇవన్నీ కూడా ఏదైతే సమస్యలు వచ్చినాయో, ఇళ్ల పట్టాల సమస్యలు కానీ, వీటన్నిటి మీద కూడా తప్పనిసరిగా చర్యలు తీసుకుని ఎలిజిబుల్ లబ్ధిదారులందరికీ కూడా న్యాయం చేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ.